KCR entry లేదు, బీఆర్ఎస్ ఎగ్జిట్ ఖరారు. kcr అసెంబ్లీకి రావాలి, ఆయనకు తగిన గౌరవం ఇస్తాం. కొంతకాలంగా కాంగ్రెస్ నేతలు చెబుతున్న మాటలివి. kcr సభకు రావాలంటూనే రాజకీయంగా ఆయన్ను టార్గెట్ చేసే విషయంలో మాత్రం తగ్గట్లేదు కాంగ్రెస్. ఈ క్రమంలోనే ఏకంగా ఈ అసెంబ్లీ సెషన్ మొత్తానికే దూరంగా ఉండాలని బీఆర్ఎస్ నిర్ణయించడం చర్చనీయాంశంగా మారింది.
ఎవరు పేర్లు తీయలేదు, ఎవరు సభ్యుల గురించి చెప్పలేదు.
మీరే మా హక్కుల్ని కాపాడాలి.
మూసీ నది ప్రక్షాళన చెయ్యాలంటుండ్రా వద్దంటున్నా?
తెలంగాణ అసెంబ్లీ సమావేశాలు ఇవాళ వాడివేడిగా మొదలయ్యాయి. కీలకమైన అంశాలు చర్చకొచ్చే అవకాశం ఉండడంతో సమావేశాలకు మాజీ సీఎం, ప్రతిపక్ష నేత kcr వస్తారేమో అనే చర్చ జరిగింది. kcr సభకు రావాలని కాంగ్రెస్ పదే పదే డిమాండ్ చేస్తుండటంతో kcr ఆ దిశగా నిర్ణయం తీసుకుంటారేమో అనే ప్రచారం సాగింది. దీనికి తోడు kcr గత కొన్ని రోజులుగా హైదరాబాద్లోనే ఉండడంతో ఆయన సభకొచ్చేందుకు సిద్ధమవుతున్నారేమో అనే టాక్ పొలిటికల్ సర్కిల్స్లో వినిపించింది. కృష్ణానదీ జలాలపై ప్రజల్లోకి వెళ్లి పోరాటం చేయాలని డిసైడ్ అయిన బీఆర్ఎస్ అంతకంటే ముందు ఈ అంశంపై సభలో తమ గళం వినిపిస్తుందని, ఇందుకు kcr నాయకత్వం వహించే అవకాశాలున్నాయనే ప్రచారం జోరుగా సాగింది.
సభలోనే మాట్లాడదాం, మీరు రాండి. సభలో మీ గౌరవానికి మీ వాదనకి ఎక్కడ ఆటంకం కలిగించం, మీ వాదన బలంగా వినిపించండి అని చంద్రశేఖరరావు గారు వచ్చి మాట్లాడాలి. దీని మీద ఇన్వెస్టిగేషన్ ఆర్డర్ ఇవ్వాలి. ఎవరి బాగు కోసము జూరాల నుంచి శ్రీశైలం పోయింది, ఈ వేల కోట్ల రూపాయలు ఎవరింటికి వెళ్ళినాయి, ఈ కమిషన్లు ఎవరికి చేరినాయి?
అయితే ఈసారి కూడా సభకు kcr దూరంగా ఉన్నారు. ఎప్పట్లాగే బీఆర్ఎస్ ముఖ్య నేత, ఆ పార్టీ ఫ్లోర్ లీడర్స్లో ఒకరైన మాజీ మంత్రి హరీష్ రావు సారథ్యంలో బీఆర్ఎస్ నేతలు చర్చలో పాల్గొన్నారు. ఈ క్రమంలో అసెంబ్లీలో చోటు చేసుకున్న పరిణామాలతో ఈ సెషన్ మొత్తానికి దూరంగా ఉండాలని బీఆర్ఎస్ నిర్ణయించింది. సభలో ప్రధాన ప్రతిపక్షమైన తమ గొంతు నొక్కుతున్నారని ఆరోపించిన బీఆర్ఎస్ నేతలు ఇలాంటి పరిస్థితులుంటే తాము సభకొచ్చి ఏం ప్రయోజనమన్నారు.
వాళ్ళు శాసనసభని శాసనసభ మాదిరిగా నడిపిస్తే, ముఖ్యమంత్రి గారు సభానాయకుడుగా హుందాగా వ్యవహరిస్తే, ప్రతిపక్ష గొంతు నొక్కకుండా ప్రతిపక్షాలకు మాట్లాడే అవకాశం ఇస్తే మేము శాసనసభకు పోతాం. లేదు శాసనసభను వాళ్ళు గాంధీ భవన్ లాగా వాడుకుంటామంటే మమ్మల్ని తిట్టడానికే, లేదు kcr మీద విషం నమ్మటానికే, kcr చావు కోరుకోవటానికే శాసనసభను ఉపయోగించుకోవటం అంటే మేము శాసనసభకు పోము. మేము ఏం చెప్తున్నాం, సభలో మేము సమాధానం చెప్పడానికి సిద్ధంగా ఉన్నాం. ఇప్పుడు వాళ్ళు పీపీటీ ఇస్తామన్నారు, మాకు కూడా పీపీటీ అవకాశం ఇవ్వమన్నాం. మేము స్పీకర్ గారిని లిఖితపూర్వకంగా కోరినాం, మేము మీడియా ద్వారా కోరినాం. మరి వాళ్ళకి రేపు మరి మాకు తెలియదు రేపు పీపీటీ వాళ్ళ ఉన్నదా అని. వాళ్ళకి పీపీటీ వాళ్ళ ఉండుంటే మాకు ఇప్పుడే చెప్పాలి, వాళ్ళకి పీపీటీ అవకాశం ఇస్తున్నాము, మీరు కూడా పీపీటీకి మీకు కూడా అవకాశం ఇస్తామని చెప్తే మేము పీపీటీకి ఇచ్చుకుంటాం. కానీ అవేమీ లేకుండా ఇగో ఇదే మాదిరి వ్యవహారం చేస్తే మేము పోయి కూడా లాభం లేదు శాసనసభకి.
కారణాలేమైనా బీఆర్ఎస్ నేతలు ఈ సెషన్ మొత్తానికి దూరంగా ఉండాలనే అంశంపై రాజకీయంగా చర్చ జరుగుతోంది. kcr సభకొస్తారనే ఊహాగానాల నేపథ్యంలో మొత్తం బీఆర్ఎస్ నేతలు సభ నుంచి వెళ్లిపోవడంపై ఆసక్తి నెలకొంది. అధికార పార్టీ ఎత్తులకు చెక్ చెప్పడంలో భాగంగానే బీఆర్ఎస్ ఈ రకమైన ప్రతివ్యూహాన్ని ప్లాన్ చేసి ఉండొచ్చనే టాక్ పొలిటికల్ సర్కిల్స్లో వినిపిస్తోంది.
సభలో తమనే మాట్లాడనివ్వడం లేదని, ఇక kcr వచ్చినా ఇంతకు మించి జరుగుతుందనే వాదనతో బీఆర్ఎస్ జనంలోకి వెళ్లే అవకాశం ఉందని రాజకీయ వర్గాలు భావిస్తున్నాయి. అదే సమయంలో సభ నుంచి రాకుండా తప్పించుకునేందుకే kcr ఈ రకంగా చేయించారని కాంగ్రెస్ ప్రచారం చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. మొత్తానికి kcr అసెంబ్లీకి వస్తారనుకుంటే బీఆర్ఎస్ ఎమ్మెల్యేలంతా అసెంబ్లీ సెషన్కు దూరంగా ఉండబోతుండడం ఆసక్తికరమైన పరిణామమే.